ఇది IPHONE seventeen తోటి ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా తోటి అయితే వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాను. ఇగో చేతులనే పట్టుకొని అయితే నడుస్తున్నాను. స్టెబిలిటీ కూడా ఎట్లుందో అయితే మీ చూసుకోవచ్చు. లైటింగ్ కూడా ఎట్లుందో చూడవచ్చు. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే తిరిగినాను. మీకైతే వీడియో క్లారిటీ ఎట్లుందో చూడవచ్చు. ఇది IPHONE seventeen తోటి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాము. చూడండి, ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా యొక్క వీడియో శాంపిల్స్. మన లైట్ మీద లైటు మన మీద పడితే ఎట్లున్నది, లైట్ అనేది సరిగా మన పైన లేకపోతే వీడియో అనేది ఎట్లా వస్తుంది అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ లైటింగ్ ఉన్నది, షాడో ఉన్నది, టోటల్గా అయితే ఉన్నది. అందుకనే ఈ వీడియోని అయితే ఇక్కడైతే రికార్డ్ చేస్తున్నాను. చూడండి, మీకైతే front facing camera eighteen mega pixel కదా, వీడియో క్లారిటీ ఇట్లా ఏమైనా పెరిగిందా లేదా అనేది కూడా అబ్జర్వ్ అయితే చెయ్యండి. ఇది అన్నమాట. మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. VRS Telugu Tech YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి కంటెంట్ని అయితే మిస్ కాకండి. Thank you friends. Stay in V R S Telugu Tech YouTube channel. Thank you friends.